dulquer Salmaan, Bhagyashri Borse, Rana, Samuthirakani ముఖ్య పాత్రలో తెరకెక్కిన సినిమా కాంత. కాగా ఈ చిత్రం ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలోకి వెళ్తే అయ్యా సముద్రఖని ఓ సినిమా డైరెక్టర్. అనాథైన మహాదేవన్ దుల్కర్ సల్మాన్ని తీసుకొచ్చి హీరోని చేస్తాడు. ఆ తర్వాత జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో మహాదేవన్ పెద్ద స్టార్ అవుతాడు. దీంతో తనకు తాను గొప్ప స్టార్నయ్యాననే అహంకారం వస్తుంది. దీనికి తోడు కథ కంటే కూడా అభిమానులు తనకు కొట్టే చప్పట్లే తనకు ఎక్కువ అనిపిస్తాయి. ఈ నేపథ్యంలో సముద్రఖని ఇష్టపడి రాసుకున్న శాంత కథతో సినిమా షూటింగ్ మొదలవుతుంది. ఇద్దరి మధ్య కొన్ని ఎగువల కారణంగా ఆ సినిమా అనుకోకుండా ఆగిపోతుంది. మళ్ళీ కొన్నేళ్లకు శాంత సినిమా కాంత సినిమాగా మళ్ళీ మొదలవుతుంది. ఈసారి కొత్త అమ్మాయి కుమారి భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటిస్తుంది. మరి ఈ సినిమా కథ ఎలాంటి మలుపులు తిరిగింది, చివరకు కుమారి కథ ఏమైంది, రానా పాత్ర ఏమిటి, అసలు కాంత సినిమా బయటకు వచ్చిందా లేదా అనేది మిగిలిన కథ. ప్లస్ విషయానికి వస్తే ఈ సినిమా కథ 1950 బ్యాక్ డ్రాప్లో సాగుతుంది. ఓ డైరెక్టర్ ఓ అనాథని తీసుకొచ్చి స్టార్ని చేశాక ఆ తర్వాత వారిద్దరి మధ్య జరిగిన పలు సంఘటనలతో వారిద్దరి మధ్య దూరం పెరిగితే వారిద్దరి ఈగో అహంకారంతో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి, వీరిద్దరి మధ్య హీరోయిన్ ఎలా నలిగింది, అలాగే ఈ కథ ముగింపులో వచ్చే ట్విస్ట్ వంటి అంశాలు కూడా సినిమాకి ప్లస్ అయ్యాయి. పోలీస్ ఆఫీసర్గా రానా తన డైలాగ్స్తో ఆకట్టుకున్నాడు. మిగిలిన నటీనటుల పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఈ సినిమాలో హీరోగా నటించిన దుల్కర్ సల్మాన్ అద్భుతంగా నటించాడు. కీలక సన్నివేశాల్లో తన రియలిస్టిక్ యాక్టింగ్తో దుల్కర్ చాలా బాగా ఆకట్టుకున్నాడు. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో సాగే కొన్ని విచారణ సన్నివేశాల్లో, అలాగే ప్రీ క్లైమాక్స్లో వచ్చే కీలక సీన్స్లో కూడా దుల్కర్ నటన చాలా బాగుంటుంది. సినిమాలో హీరోయిన్గా నటించిన భాగ్యశ్రీ బోర్సే కూడా తన నటనతో ఆకట్టుకుంటుంది. తన పెర్ఫార్మెన్స్తో ఆమె మెప్పించింది. మరో కీలక పాత్ర నటించిన సముద్రఖని కూడా చాలా బాగా నటించారు. అలాగే రానా మరియు మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రలో మెప్పించారు. ముఖ్యంగా 1950లో నటులు ఎలా ఉండేవాళ్ళు, సినిమాలో సినిమా కోసం యాక్టింగ్ చేస్తున్నట్టు తమ నటనతో అందరూ బాగా నటించారు. ఈ సినిమా ఖచ్చితంగా ఓ వర్గం ప్రేక్షకులు కనెక్ట్ అవుతుంది. కానీ రెగ్యులర్ కమర్షియల్ ఎలిమెంట్స్కి దూరంగా సాగిన ఈ సినిమా మిగిలిన ప్రేక్షకులకు ఎంతవరకు కనెక్ట్ అవుతుంది అనేది డౌటే. చాలా లాజికల్ పాయింట్స్ని పర్ఫెక్ట్గా రివీల్ చేసిన డైరెక్టర్ కొన్నింటిని మాత్రం ఇండైరెక్ట్గా చాలా సింపుల్గా చూపించి వదిలేశారు. అలాగే కీలకమైన సన్నివేశాలు బాగా రాసుకున్నప్పటికీ మిగిలిన సన్నివేశాల్లో ప్రధానంగా సెకండ్ హాఫ్ మధ్యలో వచ్చే కొన్ని సీన్స్ను ఇంకా ఆసక్తికరంగా మలిచి ఉంటే బాగుండేది. దీనికి తోడు ఈ కాంత సినిమా స్క్రీన్ ప్లే కూడా చాలా రెగ్యులర్గా రొటీన్గా సాగింది. సినిమా చూస్తున్నంతసేపు తర్వాత ఏం జరుగుతుంది, మాధవన్ పాత్రకు అయ్యా పాత్రకు మధ్య ఏం జరిగింది, ఏం జరగబోతుంది అనే ఉత్కంఠను ప్రేక్షకుల్లో బాగానే కలిగించినా అదే పాయింట్ చుట్టూ కథను సాగదీయడంతో సినిమాలో కొన్ని చోట్ల ఇంట్రెస్ట్ మిస్ అయింది. క్లైమాక్స్ ముందు వచ్చే సీక్వెన్స్లను కూడా ఇంకా బెటర్గా చూపించి ఉంటే బాగుండేది. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే మంచి కథా నేపథ్యాన్ని తీసుకోవడంలో సక్సెస్ అయిన దర్శకుడు సెల్వమణి సెల్వరాజ్ కొన్ని చోట్ల ఉత్కంఠభరితమైన సీన్స్ను రాసుకోవడంలో మాత్రం తడబడ్డాడు. కానీ ఆయన రూపొందించిన సన్నివేశాలు ఆకట్టుకున్నాయి. సంగీత దర్శకుడు జూను చందర్ సంగీతం బాగుంది. ఇంకా సినిమాటోగ్రఫీ వర్క్ సినిమాకే ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఎడిటింగ్ కూడా బాగుంది. ఇక దర్శకుడు ఆలోచన నమ్మి ఇలాంటి వైవిధ్యమైన చిత్రాన్ని ప్రేక్షకులు అందించినందుకు నిర్మాతలను అభినందించాలి. నిర్మాతలు రానా దగ్గుబాటి, దుల్కర్ సల్మాన్, ప్రశాంత్ పొట్లూరి, జోమ్ వర్గీస్ నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. ఇక ఫైనల్గా చూసుకుంటే కాంతా అంటూ వచ్చిన ఈ పీరియాడికల్ ఎమోషనల్ డ్రామా ఓ వర్గం ప్రేక్షకులకు కొత్త అనుభూతినిస్తుంది. ముఖ్యంగా దర్శకుడు సెల్వమణి సెల్వరాజ్ కథ, అప్పటి సినీ నేపథ్య సన్నివేశాలు, కొన్ని ఎమోషనల్ ఎలిమెంట్స్, అలాగే టేకింగ్ ఈ సినిమాలో ఆకట్టుకునే అంశాలు.
అయితే కొన్ని సీన్స్ రెగ్యులర్గా స్లోగా సాగడం, అలాగే కమర్షియల్ ఎలిమెంట్స్ మిస్ కావడం వంటి అంశాలు సినిమాకి బలహీనతలుగా నిలుస్తాయి. ఓవరాల్గా పీరియాడికల్ చిత్రాన్ని ఇష్టపడే వారికి మాత్రమే ఈ సినిమా కనెక్ట్ అవుతుంది.